నమస్తే, welcome to our channel. A P ప్రభుత్వం పింఛనుదారులకైతే శుభవార్త తెలిపింది. మరి ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చూసేద్దాం. ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం వారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే సామాజిక పింఛన్ను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు, దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ను మూడు వేల నుంచి ఆరు వేలకు, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచడం జరిగింది. ఇదే కాకుండా కిడ్నీ, తలసీమియా వంటి వ్యాధిగ్రస్తులకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పింఛన్ను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తొలుత CM Chandrababu Naidu గారు పింఛన్లపై అయితే సంతకం చేశారు. మరి సంతకం చేసినప్పటి నుంచి జూన్ నుంచి కూడా మనం చూసినట్లయితే పింఛన్ యథావిధిగా ఒకటో తారీఖున, గత ప్రభుత్వ హయాంలో మనం చూసినట్లయితే పింఛన్ కొంచెం లేటుగా వచ్చేది. కాకపోతే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కరెక్ట్ గా ఒకటో తారీఖున పింఛన్ అయితే అందిస్తున్నారు కూటమి ప్రభుత్వం వారు. మరి ఈ రోజు వచ్చిన గుడ్ న్యూస్ ఏంటి? పింఛన్దారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం వారు ఏం గుడ్ న్యూస్ తెలిపారు అని మనం చూసినట్లయితే, గత ప్రభుత్వ హయాంలో ఒక నెల పింఛన్ తీసుకోకపోతే ఆ పింఛన్దారులను రద్దు చేసేది. మరి ఇప్పుడు మనం చూసినట్లయితే ఎవరైనా వివిధ కారణాలతో పింఛన్ తీసుకోకుండా ఒక నెల వారు పింఛన్ తీసుకోకుండా రెండో నెల తీసుకోవాలనుకుంటే ఆ మొదటి నెల బకాయిలను కూడా రెండో నెల ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా రెండు నెలలు కూడా వారు పింఛన్ తీసుకోవడం కుదరకపోతే మూడో నెల మొత్తాన్ని మూడు నెలలకు సంబంధించిన పింఛన్ను కూడా వారు తీసుకోవచ్చు. దీంతో పొరుగు రాష్ట్రాల్లో జీవనోపాధి కోసం పొరుగు రాష్ట్రాలకు వెళ్లిన పింఛన్దారులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మేము ప్రతి నెల పింఛన్ కోసం పింఛన్లో సగం ఖర్చు పెట్టుకుని రవాణా ఖర్చుల సగాన్ని వెచ్చించి మరీ మేము పింఛన్ కోసం రావాల్సిన దుస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు చంద్రబాబు గారి రాకతో మేము మూడు నెలలకు ఒకసారైనా సరే వచ్చి పింఛన్ని అందుకోవచ్చు. వారైతే మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇన్ క్యాబినెట్ లో కూడా ఈ పింఛన్దారుల గురించి పలు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయం గురించి అంటే మూడు నెలలకి మొత్తం ఒకేసారి బకాయిలు చెల్లించేలాగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు అయితే ఆదేశాలు జారీ చేశారు కూటమి ప్రభుత్వం వారు. ఇదిలా ఉంటే గత ప్రభుత్వ హయాంలో మనం చూసినట్లయితే ఎవరైనా పింఛన్దారులను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, లేదు అంటే నేతలకు ఏ విధంగా మాట్లాడినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే వారు పింఛన్ని రద్దు చేయడం అనేది జరిగింది. మరి దీని గురించి చాలా మంది కూటమి ప్రభుత్వంపై మొరపెట్టుకోవడంతో ఈ దీనిపైన కూడా ఆలోచించాలని అయితే కేబినెట్ లో వారు చర్చించడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఇటీవల కేబినెట్ లో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది పింఛన్ల విషయంపై. పింఛన్లను ఒక నెల రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెలలో మొత్తం పింఛన్ తీసుకునే అవకాశం కల్పిస్తూ సెర్ప్, మెప్మా సంస్థలకైతే ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. నవంబర్ ఒకటి నుంచి ఈ పద్ధతి అమలు కానుంది. డిసెంబర్ ఒకటి నుంచి బకాయిల రూపంలో అంటే నవంబర్లో పెన్షన్లను డిసెంబర్ ఒకటిన తీసుకునే అవకాశం కల్పించనున్నారు. పెన్షన్ల పంపిణీ సమయంలో లబ్ధిదారులు కనుక అందుబాటులో లేకపోతే వారి పెన్షన్ను రద్దు చేయకుండా మూడు నెలల పాటు మాత్రం వారికి సమయం వస్తుంది. తాత్కాలికంగా వారి పింఛన్ను మూడు నెలల వరకు చూసి ఒకవేళ మూడు నెలల తర్వాత కూడా వారు పింఛన్ అందుకోకపోతే ఆ టైంలో వారి పింఛన్ని రద్దు చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ రద్దు చేసిన తర్వాత కూడా వారు వెళ్ళి అధికారులను కలిసి మేము పలు కారణాల వల్ల పింఛన్ తీసుకునే సమయంలో మేము అందుబాటులో లేము అని కనుక వాళ్ళు అర్జీ చేసుకున్నట్లయితే వారి పింఛన్ మళ్లీ పునరుద్ధరించబడుతుందని మాత్రం ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. మరి ఈ పద్ధతి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు కానున్న నేపథ్యంలో డిసెంబర్ ఒకటిన వారి పెన్షన్ మొత్తాన్ని రెండు నెలల పెన్షన్ మొత్తాన్ని కూడా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున అందుకోవచ్చు. ఇదే కాకుండా పింఛన్ లబ్ధిదారులు ఎవరైనా సరే మూడు నెలల పాటు పింఛన్ను అందుకునే అవకాశం కల్పించినందుకు వారైతే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో చూసినట్లయితే మేము ఒక నెల సమయంలో కూడా పింఛన్ తీసుకోకపోతే మా పింఛన్ను రద్దు చేసేవారు అని కూడా వారు మొరపెట్టుకున్నది మనం చూసాము. ఒకవేళ పింఛన్దారులు ఒక నెల రెండు నెలలు పింఛన్ తీసుకోకపోతే వాళ్ళని తాత్కాలిక వలసలుగా భావించి వారి పింఛన్ని రద్దు చేయకుండా ఉంచుతారు. ఒకవేళ వారు మూడు నెలల తర్వాత కూడా పింఛన్ని తీసుకోకపోతే వారిని శాశ్వత వలసలుగా భావించి వారు పింఛన్ రద్దు చేయడం అనేది జరుగుతుంది. పలు కారణాల వల్ల మూడు నెలల సమయంలో కూడా వారి పింఛన్ తీసుకోలేదు అని చెప్పి వారు అధికారులను అర్జీ పెట్టుకున్నట్లయితే వారి పింఛను పునరుద్ధరిస్తూ మళ్ళీ యథావిధిగా వారి పింఛన్ అందుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఈ రోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం.